మన Mangalagiri TV ఛానల్కు స్వాగతం. ఈ నెల 15వ తేదీ నుంచి 17వ తేదీ వరకు మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని కొలనుకొండ హరే కృష్ణ గోకుల క్షేత్రంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. వేడుకల్లో భాగంగా ప్రతిరోజు రాత్రి 9:30లకు 108 పవిత్ర జల కలశాలు మరియు పండ్ల రసాలు, పంచామృతం, పంచగవ్యాలు, వివిధ రకాల పుష్పాలతో శ్రీకృష్ణుడికి మహాభిషేక పూజలు నిర్వహించనున్నారు. అర్ధరాత్రి 12 గంటలకు మహామంగళహారతి పూజలు జరుగుతాయి. ఉయ్యాల సేవ కూడా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు, ఉట్టి మహోత్సవం వంటి వివిధ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. భక్తులందరూ ఈ వేడుకల్లో పాల్గొని శ్రీకృష్ణ పరమాత్ముని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆయన కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాం. మరిన్ని వార్తల కోసం మన Mangalagiri TV ఛానల్ని ఫాలో చేయండి.